Hi hello welcome to my channel. ఈ వీడియో లాంగ్ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, నేను షార్ట్స్లో అసలు మీతో చెప్పుకోలేని విషయాలన్నీ ఇందులో చెప్పుకుందాం అనమాట. మేమైతే మొన్న అమావాస్య రోజు సడన్గా సింహాచలం అక్టోబర్ సెకండ్ పిల్లలకి హాలిడే అవడంతో సింహాచలం వెళ్దాం అనుకున్నాం అనమాట. సో ఇంకా సింహాచలం వెళ్దాం అనుకుని బయలుదేరి వెళ్ళిన తర్వాత అక్కడికి దగ్గరలోనే కాలభైరవ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా సడన్గా అనుకున్నాం అనమాట. అమావాస్య రోజు వెళ్తే చాలా మంచిదని చెప్పేసి ఇంకా మేము వెళ్ళాము. అక్కడైతే ఇంకా చూడండి అసలు చాలా అసలు బిజీ బిజీగా ఉంది. నేను లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళాను, అప్పుడైతే అంత జనం లేరు, అసలు చాలా తక్కువ మంది ఉన్నారు. మేము కూడా ఏంటంటే వెహికల్తోని ఈ వే అంతా వెళ్ళామన్నమాట. ఈసారి మాత్రం ఇంకా నడుచుకునే వెళ్ళాల్సి వచ్చింది. ఇంక ఇక్కడి నుంచి అక్కడికి నడుచుకుని వెళ్ళేసరికి అయితే చాలా అంటే చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఇంకా రోడ్డు కూడా చూసారా, అసలు మట్టి మట్టిగా ఉంది, బురద బురదగా ఉంది. ఇంకా ఎక్కడ అడుగేస్తే ఎక్కడ జారిపోతామా అన్నట్టు అనిపించింది అనమాట. కానీ అప్పటికే అసలు సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి ఇక్కడ గుడి ఓపెన్ చేస్తారు. ఇంకా అప్పటి నుంచి జనం అసలు చాలా ఎక్కువ మందే ఉన్నారు. మేము వచ్చేసరికి అయితే ఇప్పుడు ఒక లెవెన్ అలా అయినట్టుంది, లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ అయినట్టుంది. కొంచెం జనం అయితే తక్కువ ఉన్నారు, కానీ పర్వాలేదు. లైన్ కూడా చాలా ఎక్కువగానే అనిపించింది మాకైతే మాత్రం. కానీ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ జనం ఉంటారంట. అమావాస్య రోజు మాత్రమే ఈ టెంపుల్కి ఇంతమంది జనం రావడం నేనైతే ఎప్పుడు ఇక్కడ వైజాగ్లో పుట్టి పెరిగినప్పటికి కూడా ఈ విషయాలు ఏవి నాకు కూడా అంతగా తెలీదు, ఈ మధ్యనే తెలుస్తూ ఉన్నాయి. ఇంకా సరే ఈసారి వెళ్దామని చెప్పేసి నేనైతే నేను ఒక్కదాన్ని, నేను మా తమ్ముడు కలిసి టూ టైమ్స్ వచ్చామన్నమాట. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం మా ఆయనని తీసుకురావడం, మా ఆయన అయితే ఇదే ఫస్ట్ టైం రావడం అనమాట. ఇంకా కొంతసేపు నడిచిన తర్వాత పాప నడలేకపోతుందని చెప్పేసి మా పాపని ఎత్తుకుని మా ఆయన నడిచేశారు. ఇంకా అలా నడుస్తుంటే మొత్తానికి మాకైతే నీరసం వచ్చేసింది, ఫుల్గా వేడికి చెమటలు వచ్చేసి చాలా నీరసంగా అనిపించేసింది అనమాట. ఫైనల్లీ అయితే ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చేసాం. ముందుగా అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఆ కొబ్బరికాయ కూడా అక్కడే వదిలేసాం. రెండు కొబ్బరికాయలు కొబ్బరికాయ రెండు చెక్కలు కూడా అక్కడే వదిలేశారు కొట్టిన దగ్గరే. ఇంకా ఆ తర్వాత ఇగోండి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం అనమాట. ఆ రౌండ్ తిరిగేసి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి అక్కడి నుంచి ఇంకా అక్కడ దగ్గరలో దండం పెట్టేసుకుని ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి సింహాచలం వచ్చేసాం అనమాట. సింహాచలం వచ్చి రాగానే ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసి వన్ థర్టీ క్వార్టర్స్ టూ అయిపోయింది అప్పటికే. ఇంకా అంత టైం అయిపోయిందా కదా అని చెప్పేసి ఇంకేం చేస్తాం, డైరెక్ట్గా అయితే మేమైతే లంచ్కి వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి వెహికల్ అక్కడ పార్క్ చేసేసి ఇంకా పిల్లలు మేము అందరం కలిసి కలిసి ఇంకా లంచ్కి వెళ్ళామన్నమాట. ఈ పిల్లలు అయితే చూసారు కదా అసలు చాలా మా చిన్నదైతే చాలా అల్లరి చేసేసింది. ఫైనల్ ఇదిగోండి భోజనాలు కూడా చేసేసాం. భోజనం చేసేసి ఇంకా ద దర్శనంకి వెళ్ళామన్నమాట. దర్శనంకి వెళ్ళి సింహాద్రి అప్పన్న దర్శనం చేసేసుకుని ఇంకా రిటర్న్ అయిపోయి వై- మేము మా ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఆ బయలుదేరేటప్పుడు కూడా ఇదిగోండి చూడండి, ఇంత ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది కాబట్టి అలా అనిపిస్తుంది. మేమైతే చాలా స్లోగా వచ్చామన్నమాట. ఈ వే అంతా చూస్తుంటే నాకు గిరి ప్రదక్షిణ నడిచాం కదా, ఆ వే అంతా గుర్తుకొస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇయర్ దేవుడి దయ వల్ల బాగుంటే మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసి ఆ సింహాద్రి అప్పన్న దర్శనం చే- మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thanks for watching.